Hello guys, welcome back to my YouTube channel. ఈ వీడియోలో మనం static G K M C Qs and answers with explanation డీటెయిల్గా చూద్దాం. సో ఇది సెట్ వన్ అన్నమాట. సో అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఈ ఎంసీక్యూస్ అనేది టార్గెట్ చేస్తాయి. Like S S C C G L, C H S L, M T S, R R B exams అన్నిటిలోనూ ఈ static GK క్వశ్చన్స్ అనేది మనకి ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. So first question వచ్చేసి ఫోల్క్ డ్యాన్స్ మీద అనమాట. So Jhora folk dance belongs to which state? So options వచ్చేసి option A Uttarakhand, option B Karnataka, option C Assam, option D Rajasthan. So Jhora folk dance అనేది ఏ రాష్ట్రానికి చెందింది అనేది క్వశ్చన్ అనమాట. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలాసార్లు రిపీటెడ్గా అడిగే క్వశ్చన్ అనమాట. సో ఆన్సర్ వచ్చేసి option A Uttarakhand. So Jhora dance అనేది ఉత్తరాఖండ్ ఫోల్క్ డ్యాన్స్ అనమాట. సో జోరా డ్యాన్స్ యూజువల్లీ ఎక్కడ ఈవినింగ్లో వెడ్డింగ్స్ అండ్ ఫైర్స్లో ప్లే చేస్తారనమాట. Men and women join hands and move circular formation. So సర్క్యులర్గా నుంచొని చెయ్యి చెయ్యి పట్టుకొని సర్క్యులర్ ఫామ్లో తిరుగుతారనమాట. ఇది జోరా డ్యాన్స్ సంబంధించినంత వరకు. సో ఇంకా ఉత్తరాఖండ్లో ఫేమస్ ఫోల్క్ డ్యాన్సెస్ ఏంటి? సో పాండవ్ నృత్య, Bhotia dance, Choliya dance and Mukhota dance, ఇవన్నీ కూడా ఫోల్క్ డ్యాన్సెస్ అన్నమాట ఉత్తరాఖండ్ రాష్ట్రంలో. సో ఇందులోంచి కూడా అప్పుడప్పుడు క్వశ్చన్ అడుగుతుంటారన్నమాట. చోలియా డ్యాన్స్ అనేది ఎటువంటి మ్యూజిక్ సాంగ్ లేకుండా ప్లే చేస్తారనమాట. ఇది చోలియా డ్యాన్స్ సంబంధించిన ప్రత్యేకత. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి the word googly is related to which game? So options వచ్చేసి option A cricket, option B chess, option C football, option D hockey. So question ఏమంటుంది, గూగ్లీ అన్న వర్డ్ ఏ గేమ్కి సంబంధించింది అనేసి క్వశ్చన్ అనమాట. సో జెంట్స్ చాలామందికి దీని ఆన్సర్ తెలిసే ఉంటుంది. సో లేడీస్ కూడా మ్యాక్సిమం దీని ఆన్సర్ తెలిసి ఉంటుంది అనమాట. సో ఆన్సర్ వచ్చేసి option A cricket. So right arm leg spinner అనేవాడు ఈ గూగ్లీ అని మనకి వేయగలడు అనమాట. సో గూగ్లీ బాల్స్ వేసే ఫేమస్ ప్లేయర్స్ ఎవరు? లైక్ అనిల్ కుంబ్లే, షేన్ వార్న్, ఇప్పుడు నవ డేస్లో అయితే రషీద్ ఖాను, నెక్స్ట్ మన కుల్దీప్ యాదవ్, వీళ్ళ వీళ్ళందరూ కూడా గూగ్లీ బాల్స్ అనేది చాలా బాగా వేస్తారనమాట, ఫేమస్ అన్నమాట. ఇంకా మనకి క్రికెట్ రిలేటెడ్ టర్మ్స్ ఏమున్నాయి? So toss, run, wicket, pitch, crease, pavilion, wicket keeper, over, maiden, over, Follow on, catch, bowled, stump out, run out, hit wicket ఇవన్నీ కూడా మనకి క్రికెట్ సంబంధించింది అనమాట. ఒకసారి మీరు పౌజ్ చేసి ఒకసారి చదవండి, మీకే అర్థమవుతుంది. సో మిగిలిపోయిన ఆప్షన్స్లో కూడా ఇంపార్టెంట్ టర్మ్స్ చూద్దాం. ఎగ్జామినేషన్లో చాలా ఇంపార్టెంట్. హాకీలో అయితే goal, penalty, short corner, penalty corner, hattrick, sudden death or bully ఇలాంటివి కూడా మనకి హాకీలో ఇంపార్టెంట్ టర్మ్స్ అనమాట. చెస్లో అయితే grand master, gambit, check checkmate ఇవన్నీ కూడా చెస్లో అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఫుట్బాల్. ఫుట్బాల్లో కూడా ఇవి ఇంపార్టెంట్ టర్మ్స్. ఒకసారి పౌజ్ చేసి స్క్రీన్ షాట్ తీయండి, మీకు తెలిసిపోతుంది అనమాట. So next question, who among the following is called as Haryana hurricane? So options వచ్చేసి option A Sunil Gavaskar, option B Kapil Dev, option C Virender Sehwag, option D Rahul Dravid. So question వచ్చేసి ఈ క్రింది వారిలో ఎవరిని హర్యానా హరికేన్ అనేసి అంటారు అనేసి క్వశ్చన్ అనమాట. సో ఇది కూడా చాలా ఈజీ క్వశ్చన్, చాలామందికి ఈ క్వశ్చన్ కూడా ఆన్సర్ తెలిసే ఉంటుంది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి కపిల్ దేవ్. మరి సునీల్ గవాస్కర్ని ఏమని పిలుస్తారు? లిటిల్ మాస్టర్ అని పిలుస్తారు. ఆ తర్వాత రాహుల్ ద్రావిడ్ అందరికీ తెలిసిందే, the wall అని పిలుస్తారు, మిస్టర్ డిపెండబుల్ అని పిలుస్తారు. వీరేంద్ర సెహ్వాగ్ని నవాబ్ ఆఫ్ నజఫ్గఢ్ అని పిలుస్తారు అన్నమాట. సో ఇది ఫేమస్ క్వశ్చన్ అన్నమాట. So next question, Indira Gandhi wild life sanctuary and national park is situated in which of the following state? So options వచ్చేసి option A Uttarakhand, option B Uttar Pradesh, option C Tamil Nadu, option D Kerala. So Indira Gandhi wild life sanctuary and national park ఎక్కడ ఉంది అనేది క్వశ్చన్ అన్నమాట. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి తమిళనాడు. సో తమిళనాడులోని నల్లమలై హిల్స్ దగ్గర ఈ wild life sanctuary and national park అనేది ఉందన్నమాట. So next question, the term blue line is associated with which of the following games? So options వచ్చేసి option A cricket, option B ice hockey, option C football, option D table tennis. So question ఏమంటుందంటే బ్లూ లైన్ టర్మ్ అనేది ఏ గేమ్కి చెందింది అనేది క్వశ్చన్ అనమాట. సో కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ బి ఐస్ హాకీ అనమాట. సో ఐస్ హాకీ అనేది కెనడా దేశానికి నేషనల్ స్పోర్ట్స్ అనమాట. సో సిక్స్ ప్లేయర్స్తో ఈ ఐస్ హాకీ అనేది ఆడడం జరుగుతుందన్నమాట. ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్. సో ఇది కూడా ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇంపార్టెంట్ అనమాట. అప్పుడప్పుడు క్వశ్చన్ అడుగుతూ ఉంటారు ఈ విధంగా కూడా. సో ఇప్పటిదాకా చూసిన వీడియోలో మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ నాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. What is the standard length of the cricket pitch?
సో ఆప్షన్స్ వచ్చేసి option A twenty four yards, option B eighteen yards, option C twenty yards, option D twenty two yards. So cricket pitch length ఎంత అనేది క్వశ్చన్ అన్నమాట. సో ఎవరైనా తెలిస్తే ఆ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. So cricket pitch standard length ఎంత? సో ట్వంటీ టూ యార్డ్స్ అనమాట. ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. సో క్రికెట్ పిచ్ డైమెన్షన్స్ చూద్దాం. సో రెక్టాంగులర్గా చూసుకుంటే వికెట్ నుంచి వికెట్ వరకు twenty point one two meters ఉంటుంది. విడ్త్ పరంగా చూసుకుంటే టెన్ ఫీట్స్ అనేది క్రికెట్ పిచ్ డైమెన్షన్స్ అనమాట. ఇది కూడా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి Ganesh Chaturthi is observed in which month of the Hindu calendar? So options వచ్చేసి option A Karthika, option B Ashadha, option C Bhadrapada, option D Vaishakha. So Ganesh Chaturthi అనేది హిందూ క్యాలెండర్ ప్రకారం ఏ మంత్లో జరుపుకుంటాం అనేది క్వశ్చన్ అన్నమాట. సో గణేష్ చతుర్థి అనేది మనం ఏ మంత్లో జరుపుకుంటాం? ఆప్షన్ సి భాద్రపద, భాద్రపద మంత్లో జరుపుకుంటాం. ఇప్పుడు ఎలాగో జరుపుకుంటున్నాం అన్నమాట. సో గణేష్ చతుర్థి అనేది ఏంటి? సో మన లార్డ్ గణేష పుట్టినరోజు అన్నమాట. సో ఫస్ట్ టైం ఎవరు మొదలెట్టారు? లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు ఫస్ట్ టైం అనేది గణేష్ చతుర్థి అనేది ఎయిటీన్ నైంటీ త్రీలో మొదలెట్టారనమాట. ఈ పండగ అనేది నైన్ డేస్ పండగ అన్నమాట. సో మన ఇండియాలో హిందూస్ భావజాలాన్ని ఉత్సాహపరచడానికి ఇది స్టార్ట్ చేశారన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మ్యాచింగ్. సో ఇటు side name of the lake ఉంది, ఇటు సైడు వాటి ఏ రాష్ట్రంలో ఉందో అది ఇచ్చారనమాట. సో పులికాట్, ఊలార్, లూనార్, లాక్టాక్ లేక్స్ ఇచ్చారు. లిస్ట్ టూలో ఏ ఏ రాష్ట్రంలో ఉందనేసి ఇచ్చారనమాట. మనం వీటిని మ్యాచ్ చేయడానికి ట్రై చేయండి. సో ఇక్కడ కరెక్ట్ మ్యాచింగ్ వచ్చేసి పులికాట్ సరస్సు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఆప్షన్ బి ఊలార్ సరస్సు అనేది జమ్మూ కాశ్మీర్లో ఉంది. లోనార్ సరస్సు మహారాష్ట్ర, లాక్టాక్ సరస్సు వచ్చేసి మణిపూర్లో ఉంది. అది మ్యాచ్ అయ్యే ఆప్షన్ ఏది? Option C. So correct answer ఏమవుతుందంటే ఆప్షన్ సి అవుతుందన్నమాట. సో ఎలాగో లేక్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ నాలుగు లేక్స్ గురించి చిన్న ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. సో ఫస్ట్ మనం పులికాట్ సరస్సు గురించి చూద్దాం. సో పులికాట్ సరస్సు అనేది రెండవ అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు అనమాట ఇండియాలో, ఆఫ్టర్ చిలక. ఫస్ట్ ఏది? చిలక లేక్ అన్నమాట. ఇది ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్కి తమిళనాడుకి కరెక్ట్గా బార్డర్లో ఉంటుందన్నమాట పులికాట్ సరస్సు అనేది. సరే, ఇక్కడ చిలకా లేక్ గురించి కూడా వచ్చింది కాబట్టి ఈ చిలికా లేక్ ఎక్కడ ఉంది? ఒడిషా రాష్ట్రంలో ఉందన్నమాట ఈ చిలికా లేక్ అనేది. ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. సో నెక్స్ట్ లేక్ వచ్చేసి ఊలార్ లేక్, ఇది జమ్మూ కాశ్మీర్లో ఊలార్ లేక్ అనేది ఉందన్నమాట. సో ఊలార్ లేక్ ప్రాముఖ్యత ఏంటి? ఇది ఫ్రెష్ వాటర్ లేక్ అనమాట. ఆసియాలోనే సెకండ్ అతిపెద్ద వాటర్ లేక్ అనమాట. ఇది ఎలా ఏర్పడింది? టెక్టానిక్ యాక్టివిటీ ద్వారా ఈ ఊలార్ లేక్ అనేది జమ్మూ అండ్ కాశ్మీర్లో ఏర్పడింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి లూనార్ లేక్, ఇది మహారాష్ట్రలో ఉంది. సో దీని ప్రాముఖ్యత ఏంటి? ఇది saline and alkaline water lake అనమాట. లూనార్ లేక్ అనేది ఏకైక లేకు, ఇది సెలైన్ లేక్ అనమాట. సో ఇది దీని రంగు అప్పుడప్పుడు కూడా రెడ్ కలర్లో మారుతూ ఉంటుందన్నమాట. రెడ్ కాదు, పింక్ కలర్లో మారుతూ ఉంటుందన్నమాట. ఇది ఫేమస్ అనమాట. సో నెక్స్ట్ లేక్ వచ్చేసి లోక్టాక్ లేక్ అనమాట. ఇది మణిపూర్ రాష్ట్రంలో ఉంది. ఇది నార్త్ ఈస్ట్ ఇండియాలో ఫ్రెష్ వాటర్ లేక్ అనమాట. అతిపెద్ద ఫ్రెష్ వాటర్ లేక్ అనమాట. దీనిపైన దీని ప్రత్యేకత ఏంటంటే ఫ్లోటింగ్ నేషనల్ పార్క్ ఉందన్నమాట. వరల్డ్లోనే ఇది ఒకటే ఫ్లోటింగ్ నేషనల్ పార్క్ అనమాట. దాని పేరేంటంటే కేబుల్ కమ్జావో నేషనల్ పార్క్ అనమాట. సో ఇక్కడ చాలా క్వశ్చన్స్ కవర్ అయ్యాయి. సో ఇది ఇంపార్టెంట్ బిట్ అనమాట మనకి. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి in which of the following year rail budget was merged with general budget? So rail budget and general budget రెండు మెర్జ్ చేసిన ఇయర్ ఏంటి అనేసి క్వశ్చన్ అనమాట. ఆప్షన్స్ వచ్చేసి option A two thousand sixteen, option B two thousand nine, option C two thousand seven, option D two thousand fourteen. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి option A two thousand sixteen అన్నమాట. సో లాస్ట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది ఎవరంటే సురేష్ ప్రభు గారు. ఆ తర్వాత సెప్టెంబర్ టూ థౌజండ్ సిక్స్టీన్లో ఏమైందంటే జనరల్ బడ్జెట్తో రైల్ బడ్జెట్ అనేది మనం మెర్జ్ చేసడం జరిగిందనమాట. ఫో సో నైన్టీన్ ట్వంటీ ఫోర్లో first time British India government ఏం చేసిందంటే సపరేట్గా రైల్ బడ్జెట్ని అండ్ జనరల్ బడ్జెట్ని ప్రవేశపెట్టడం స్టార్ట్ చేసింది అనమాట. అప్పట్లో ఎందుకంటే రైల్ బడ్జెట్ మీదే ఇండియా ఎకానమీ చాలా ఆధారపడి ఉంటుందన్నమాట, ఉండేది, అందువల్ల అలా చేసేదన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి Bharatanatyam express South Indian religious theme and spiritual idea of. So options వచ్చేసి option A Sufism, option B Buddhism, option C Vaishnavism, option D Shaivism. So మన అందరికీ తెలుసు భరతనాట్యం అనేది శివుడికి సంబంధించింది అనేసి. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే ఆప్షన్ డి శివిజం అవుతుందన్నమాట. మరి వైష్ణవిజంకి సంబంధించిన డ్యాన్స్లు ఏంటి? మణిపూరి డ్యాన్సు, సిటేరా డ్యాన్స్ అనేది క్లాసికల్ డ్యాన్సెస్ వైష్ణవిజంకి సంబంధించింది అన్నమాట. సో ఇవి స్టాటిక్ జీకేకి సంబంధించిన సెట్ వన్ అన్నమాట. సో ఇందులో ఎన్ని కరెక్ట్ అయ్యాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వీడియో నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి. అండ్ ఇలాంటి సెట్స్ ఇంకా నేను అప్లోడ్ చేస్తాను కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కి ఉంచండి. So thanks for watching.